హలో అండి, welcome to Aishu vlogs, welcome to one more vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. తమ్నైల్లో చూసినట్టే వీడియో ఏంటనేది మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికే. యాదాద్రి ట్రిప్ అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టైం అనమాట యాదాద్రి వెళ్ళడము, ఇప్పటిదాకా ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా మా అత్తయ్య వాళ్ళది భద్రాచలం పక్కన మణుగూరు అనమాట. ఇంకా అక్కడికి వచ్చి అక్కడి నుంచి మా అత్తయ్య వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళ ఇంటి పక్కన అక్క వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు మేమందరం కలిసి ఇంకా బయలుదేరాము. డైరెక్ట్ మణుగూరు నుంచి నైట్ నైన్ నైన్ థర్టీ ఆ టైంకి డైరెక్ట్ సికింద్రాబాద్ ట్రైన్ ఉందనమాట. ఇంకా ట్రైన్లో జర్నీ చేయొచ్చు, బస్సులో అయితే పిల్లలతో అంత జర్నీ చేయలేమని చెప్పి ఇంకా మణుగూరు వచ్చి మణుగూరు నుంచి వెళ్దామని ఇంకా టికెట్స్ అయితే రిజర్వేషన్ చేయించేసుకున్నాము. నైట్ నైన్ థర్టీకి అనమాట. ఇంకా ఆటో తీసుకొని వచ్చేసామన్నమాట. వచ్చేసి ఇంకా డైరెక్ట్ సికింద్రాబాద్ అనమాట ఇది ట్రైన్. ఇంకా దారిలో జనగాంలో దిగాం మేము. ఇంకా ఇంకా ఎక్కడున్నాయి కోచ్ అవి వెతుక్కుంటున్నాం అనమాట. ఇంకా కూర్చొని ఇంకా వెళ్ళిపోవడమే. బస్సులో వాటిల్లో అంత జర్నీ అయితే చేయలేం కదా, అందుకోసమే ట్రైన్ అయితే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది, జర్నీ చేసినట్టు అనిపించదు. అందులోనే నైట్ కాబట్టి మంచిగా పడుకోవచ్చు అని చెప్పి ఇంకా ట్రైనే ప్రిఫర్ చేసామన్నమాట. అందులోనే చిన్న పాప కూడా ఉంది కదా, అందుకోసమని ఇంకా ఎక్కేసాము. ఇంకా లక్కీకి అయితే నైట్ పడుకునే ముందు పాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా పాలు వేసి ఇచ్చేస్తే అదైతే పడుకుని పోయింది. ఇంకా మార్నింగ్ లేసేసరికి జనగాంలో దిగిపోయాము. Early morning three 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 అయింది ఆ టైంకి దిగామన్నమాట. ఇంకా దిగ్గానే ఎన్ని కోతులు ఉన్నాయి రైల్వే స్టేషన్లో. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము. ట్రైన్ అయితే అవైలబుల్ లేదు. మార్నింగ్ ఎప్పుడో సిక్స్ ఫిఫ్టీన్కో సిక్స్ థర్టీకో ఉందంట జనగాం నుంచి డైరెక్ట్ యాదాద్రి. ఇంకా అంతసేపు వెయిట్ చేయలేమని చెప్పి అక్కడి నుంచి బస్ స్టాండ్కి వచ్చాము. బస్ స్టాండ్లో అయితే ఫస్ట్ బస్సు ఫోర్ ఓ క్లాక్కి, ఇంకా ఫోర్ ఓ క్లాక్కి ఫస్ట్ బస్ వచ్చింది. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా యాదాద్రి పక్కనే ఉన్న రాయగిరి దగ్గర అయితే దిగామన్నమాట. రాయగిరి దగ్గర దిగి అక్కడి నుంచి ఆటో కట్టించుకొని వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్తున్న దారిలోనే స్టార్టింగ్లోనే ఇంకా పైన వ్యూ అయితే ఎంత బాగా కనిపిస్తుందో, ఆ లైటింగ్స్ అవి. ఇంకా అలాగ వీడియో తీసుకుంటూ వెళ్ళాము, చాలా మంచిగా అనిపించింది. ఇంకా లైటింగ్స్ ఉన్నప్పుడు దర్శనం చేసుకుందాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇంకా పిల్లలతో స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి ఇంకా లైట్ వచ్చేసింది. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయిందనమాట. ఇంకా లైటింగ్స్లో చూడడానికి అయితే కుదరలేదు. ఇంకా కొండ కింద నుంచి అలా చూసేసాము, చాలా బాగుంది లైటింగ్లో అయితే. ఇంకా మీలో ఎంతమంది లైటింగ్స్లో చూసారు యాదాద్రి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అలాగా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
ఇంకా రూమ్ దగ్గర చాలా ఇంకా బాగా కనిపిస్తుంది. రూమ్ దగ్గర నుంచి అయితే ఇంకా దగ్గరగా చాలా బాగా కనిపిస్తుంది గుడి మొత్తం కూడా. ఇదే అనమాట మేము తీసుకున్నది. ఇది నరసింహ సదనం అనమాట. నరసింహ సదనంలో త్రీ హండ్రెడ్ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. త్రీ హండ్రెడ్ ఇంకా సిక్స్ హండ్రెడ్ కూడా ఉన్నాయంట. త్రీ హండ్రెడ్ రూమ్స్లో ఏంటంటే ఫెసిలిటీ హాట్ వాటర్ లేవు, పక్కన ఉన్న వేరే దగ్గర నుంచి తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇంకా పిల్లల వరకు తెచ్చుకొని మేమైతే చల్లనీళ్ళు అయితే చేసేసాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఉంది కదా, ఇంకా ఎవ్వరు లెగలేదు. ఇంకా వెళ్ళి ఫస్ట్ అయితే ఫామ్ ఏదో ఫిలప్ చేయాలంట. ఆ ఫామ్ అయితే ఫస్ట్ పేపర్లా ఉంది, మన డీటెయిల్స్ ఇంకా ఫోన్ నెంబరు, ఏ టైంకి చెక్ ఇన్ చెక్అవుట్ అవన్నీ రాస్తారు అందులో ఉంది. ఇంక ఇక్కడ టైమింగ్స్ ఉన్నాయన్నమాట. దేవస్థానానికి సంబంధించిన సుప్రభాత సేవ ఎన్నింటికి, ఆరాధన అవన్నీ కూడా టైమింగ్స్ అయితే అక్కడ పెట్టారు. ఇంకా ఫస్ట్ అయితే ఇలా చిన్న పేపర్ ఉంది, ఇంకా ఇదైతే ఫిలప్ చేసేసి మనము మనీ పే చేయాలి. ఇంకా డిపాజిట్ చేయాల్సి వచ్చింది. త్రీ హండ్రెడ్ రూపీస్ రూమ్ కదా, త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా కట్టాలన్నమాట. టోటల్ సిక్స్ హండ్రెడ్ కట్టాము. టూ రూమ్స్ తీసుకున్నాం, టోటల్ ట్వెల్వ్ హండ్రెడ్ అయింది. సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వెళ్ళేటప్పుడు మాత్రం సిక్స్ హండ్రెడ్ తిరిగి ఇచ్చేసారనమాట. Only three hundred three hundred అనమాట టూ రూమ్స్కి. అక్క వాళ్ళకి ఒక రూము, మాకు ఒక రూము, అలా టూ రూమ్స్ తీసుకున్నాము. ఇంకా వెళ్ళేసరికి ఫైవ్ అట్లా అయింది. ఇంకేమీ పడుకోలేదు. ఇంకా వెంట వెంటనే స్నానాలు చేయడం మొదలుపెట్టి తర్వాత ఇంకా డ్రెస్ ఫ్రెష్ అప్ అయిపోయాము ఒక్కొక్క ఒకరి తర్వాత ఒకరు. రూమ్స్ కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి, మంచిగా స్పేషియస్గా చాలా బాగున్నాయి. అంత జనమేం అనిపించలేదు నాకైతే. దర్శనం దగ్గర కొంచెం టైం పట్టింది, ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. కానీ రూమ్స్లో అంత జనమేమి అంత లేరనమాట. ఇలాగా ఒక టూ బెడ్స్ ఇచ్చారు. తర్వాత ఇంకా టూ బాత్రూమ్స్, కూర్చోవడానికి మూడు కుర్చీలు, ఇంకా డెస్క్లు కూడా ఉన్నాయి. మంచిగానే అనిపించింది. కోతులు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. అంటే మరీ ఎక్కువ కాదు కానీ ఉన్నాయి, ఒక మాదిరిగా ఉన్నాయి. మేము వెళ్ళి రెడీ అవుతున్న టైంలో కిటికీలోంచి వచ్చేస్తున్నాయి అనమాట. నేను లోపలికి వచ్చేస్తాయేమో అనుకున్నాను కానీ ఆ గ్రిల్స్ ఉన్నాయి, లోపలికి రావడానికి ఛాన్స్ లేదు. అందులోని మెస్ డోర్స్ కూడా ఉన్నాయన్నమాట సేఫ్టీగా. ఇంకా రాగానే ఇంకా అలాగ మంచం మీద కాసేపు ఉండి ఇంకా వెంట వెంటనే బ్రష్లు చేసుకొని స్నానాలు చేయడం మొదలుపెట్టాము. ఇంకా మార్నింగే దర్శనం చేసుకుందాం గుడికి అని చెప్పి ఇంకా మొత్తం అన్నీ తీసేసి మార్నింగ్ అయితే రెడీ అయిపోయాను. నేను ఇంకా చాలా సంవత్సరాలు అంటే ఇదైతే నా మ్యారేజ్ శారీ అనమాట. అప్పుడు కట్టాను, మళ్ళీ ఇప్పుడు కట్టాను. ఎన్ని సంవత్సరాలు బట్టి దీన్ని కట్టడానికి టైం రాలేదు, అంత ఇంట్రెస్ట్ కూడా ఎప్పుడూ చూపించలేదన్నమాట. ఇంకా ఇంత దూరం వెళ్తున్నాం, టెంపుల్కి వెళ్తున్నాం కదా అని చెప్పి ఇంక ఈ శారీ అయితే కట్టుకున్నాను. అందరూ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయి ఇంకా అలా కిందకి వచ్చి క్లైమేట్ బాగుందని చెప్పి మంచిగా ఫొటోస్ అయితే దిగుతున్నాము. లక్కీకి కూడా సింపుల్గా ఆ రోజు బాగా వేడిగా ఉంది, ఎండగా ఉంది అనమాట. ఇంకా దీనికైతే సింపుల్ ఫ్రాక్ అయితే వేస్తాను, అంత హెవీగా ఎవరికి తీసుకెళ్ళలేదు. నేను మాత్రం ఇంకా చీర కట్టుకున్నా. ఆ చీర కట్టుకున్నాను కానీ అస్సలు క్యారీ చేయలేకపోయాను.
కాసేపు ఏమో సెవెన్ ఎయిట్ ఆ క్లా ఆ టైం వరకు ఎండ చలి ఉంది. ఇంకా తర్వాత ఫుల్ ఎండ వచ్చింది. మమ్మల్ని అయితే రాయగిరి నుంచి డ్రాప్ చేసిన ఆటో డ్రైవర్ అంకుల్ని అడిగితే ఇంకా రూమ్స్ దగ్గర అయితే దింపారనమాట. ఇంకా ఆ లైన్లోనే ఇంక ఇలాగ సత్రాలు కూడా ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ వస్తున్నాము. పక్కనే లోటస్ టెంపుల్ అని వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఇంకా ఫస్ట్ అయితే రెడీ అయ్యి రాగానే రూమ్ నుంచి డైరెక్ట్ అక్కడికి వెళ్ళామన్నమాట. మాతో వచ్చిన అన్నయ్య వాళ్ళు స్వామి మాల వేసుకున్నారు. ఇంక ఇంట్లో స్నానం చేసేసి వాళ్ళు బయట డైరెక్ట్గా ఈ టెంపుల్కి వచ్చి ఇక్కడైతే పూజ చేసుకున్నారు. ఇంకా వాళ్ళు ముందు వచ్చేసారు, తర్వాత మేమైతే వచ్చాము. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది, రీసెంట్గా కట్టినట్టున్నారు, చాలా కొత్తగా పెద్ద పెద్ద విగ్రహాలు, చాలా బాగుందన్నమాట. లోపల కూడా అన్ని దేవుళ్ళకి సంబంధించిన విగ్రహాలు అన్నీ ఉన్నాయి. లోపల మాత్రం వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు అనమాట లోపల. ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉన్నాము. ఇక్కడ కూడా కోతులు ఉన్నాయి, ఇన్ కేస్ ఎవరైనా వెళ్తే కొంచెం జాగ్రత్తగా ఉండండి పిల్లలతో, కోతులు మీద పడిపోతున్నాయి అనమాట ఫుడ్ కోసము. ఇంకా అవన్నీ చూసుకుంటూ చాలా బాగున్నాయి, కొత్తగా కట్టినట్టున్నారు, పెయింట్లు అవి అప్పుడే వేశారేమో, చాలా అందంగా కనిపిస్తున్నారు అమ్మవారిని కూడా. మీరు అందరూ కూడా దండం పెట్టేసుకోండి. ఇంకా అవన్నీ చూసుకుంటూ పక్కనే ఆ టెంపుల్లోనే పక్కనే ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడైతే ఒక శ్లోకం అయితే ఉందన్నమాట. దాన్ని పద్నాలుగు సార్లు చదువుకుంటూ పద్నాలుగు సార్లు ప్రదక్షిణాలు చేసి అనుకున్న కోరికను ఒక స్లిప్ ఇస్తారు వాళ్ళు, దాని మీద రాసి హుండీలో వేయాలన్నమాట. అవి ఖచ్చితంగా తొంభై రోజుల్లో నెరవేరుతాయని ఇక్కడ నమ్ముతారంట. ఇంకా మాతో పాటు వచ్చిన అక్క వాళ్ళు ఇంకా మా అత్తయ్య కూడా రాసి వేశారు. ఇంకా ఈ మీరు ఎప్పుడైనా వెళ్ళారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ చేయడానికి అయితే ఇంకా వెళ్ళిపోయాము. అక్కడ నుంచి మార్నింగ్ ఎయిట్ ఆ టైం అయిపోయింది, ఇంకా ఫుల్ ఆకలిస్తుంది. ఇంకా తినేసిన తర్వాత పైన దర్శనంకి వెళ్దామని చెప్పి వెళ్ళాము. అసలు అయితే కళ్యాణం చేయించుకుందాం అనుకున్నాము, సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుందాం అనుకున్నాము, కుదరలేదు. ఇంక ఈ టిఫిన్ చేసి పైకి వెళ్ళేసరికి నైన్ దాటేసింది. అప్పటికి ఫుల్ జనం ఉన్నారు. ఇంకా దర్శనానికి వాటికి ఫుల్ ఎండలో ఇంకా టైర్డ్ అయిపోతున్నాం అప్పటికే. ఇంకా వ్రతం చేయించుకొని దర్శనం అయినసరికి చాలా టైం పట్టేస్తుందేమో, ఇంకా పిల్లలతో ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి ఇంకా వ్రతం అయితే స్కిప్ చేసేసాము. అసలైతే అన్నవరంలో చేయించుకుందాము అనుకున్నాం, ఇంకా ఎలాగో యాదాద్రి వెళ్దాం కదా ఇంకా అక్కడ చేయించుకుందాం అనుకొని అక్కడ ప్లాన్ చేసాం. కానీ అక్కడ కూడా కుదరలేదు. కుదిరితే ఈ మధ్యలో అన్నవరం కూడా వెళ్ళి అక్కడైతే చేయించుకోవాలి. లాస్ట్ ఇయర్ అయితే అన్నవరంలో చేయించుకున్నాం మేమిద్దరం. ఈ ఇయర్ అయితే ప్రస్తుతానికి ఇంకా కుదరలేదు, చూడాలి కుదురుతుందో లేదో. ఇంకా అలాగే కొండమంచి వ్యూ అంతా చూసుకుంటూ వెళ్ళిపోయాము. అక్కడ యాదాద్రిలో అంట ఆటోలో కొండ ఎక్కినప్పుడు ఫ్రంట్ ఎవరిని కూడా కూర్చొని ఇవ్వలేదు. ఇంకా రెండు ఆటోలు కట్టించుకొని ఇద్దరం అయితే వెళ్ళిపోయాము అందరం కలిసి. అది రూల్ మంచిగా అనిపించింది. సేమ్ అంటే మరీ ఎక్కువ లాంగ్ అయితే లేదు కానీ కొంచెం పర్లేదు, ఎక్కుతుంటే కొంచెం పైకి ఇలాగే అనిపించింది. ఇంకా పైకి వెళ్ళి డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోయాము. ఫోన్స్ అయితే ఎలో లేదు, మళ్ళీ ఫోన్స్ వీడియోస్ అవి తీసుకోవడానికి. మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ఫోన్స్ తీసుకొని వచ్చామన్నమాట. అంత మంచిగా టెంపుల్ వెళ్ళినప్పుడు ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకోకపోతే ఎలాగా. ఇంకా మళ్ళీ దర్శనం అయిన తర్వాత వచ్చాము. మీకు ఎవరికైనా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి స్టోరీ తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే స్టోరీ తెలీదు, దేవుడు కూడా నాకు అంతగా కనిపించలేదు, అర్థం కాలేదు సరిగ్గా. అంటే ఫస్ట్ టైం విజిట్ కాబట్టి సరిగ్గా అర్థం కాలేదేమో. రాయి మీద ఉన్నది నాకు అంత క్లారిటీగా కనిపించలేదు. చాలాసేపు చూసాను కానీ అంతగా ఏం అర్థం కాలే. మేబీ ఈ స్టోరీ అర్థమైతే కొంచెం అర్థమవుతుందేమో. మీకు మీలో ఎవరికైనా క్లారిటీగా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పైకి కొండ మీదకి వెళ్ళిపోయి ఇంకా దర్శనంకి వెళ్ళిపోయామన్నమాట.
సో ఆ రోజు ఆఫ్టర్నూన్కి అయితే యాదాద్రి అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా మధ్యాహ్నం నుంచి స్వర్ణగిరి అయితే వెళ్ళాము. స్వర్ణగిరి వీడియో మొత్తం కూడా part టూలో అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంకా యాదాద్రి ట్రిప్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోవడం మర్చిపోద్దు. అలానే వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి. అలానే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోవడం మర్చిపోద్దు. ఓకేనా, బాయ్.